నాగార్జున.
అన్ని మేకలా గొర్రెలా? ఆరు గొర్రెలు.
అదే అన్న, మేకల్లో అసలు ఈ మండలంలో ఎవరికి లేవు అంత అంత మంచి జీవాలు అవి.
ఉన్నాయి కూడా ఇక జర గుడ్డి గుడ్డిగా కుట్టి కుట్టిగానే ఉన్నాయి. మీరు ఆడ చూసి గిదే కదా మాట్లాడేది.
గారు రాగానే ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా చేస్తారని చెప్పి చెప్పినటువంటి విషయం ఇది పరిస్థితి. ఎవరైనా అరుణ్ తోచారు. ఎందుకంటే యాదాద్రి జిల్లాలో అకాల వర్షం వల్ల కావచ్చు, పిడుగుపాటు వల్ల జరిగినటువంటి నష్టము చాలా పెద్ద ఎత్తుంది కాబట్టి వాటిని కూడా పూడ్చడానికి కలెక్టర్తో మాట్లాడుతున్నారు, అధికారులతో మాట్లాడుతున్నారు, స్వయంగా తిరుగుతున్నారు. ఎందుకంటే నిన్న నుంచి కూడా చాలా బాధతో ఉన్నటువంటి పరిస్థితి.
కొంచెం వెనక్కి రండి.
బండిమల్లయ్య కూడా అది చూడగానే ధైర్యంగా ఉన్నారు. ఎందుకంటే ఖచ్చితంగా నష్టపరిహారం చెల్లిస్తారు, ఒక ప్రభుత్వం ఇక్కడ రావడం వల్ల.
ఇదేనా వాళ్ళు రోజు ఇసుక లెక్కలు పోతారా?
అది క్లారిటీ వస్తుంది చూడన్న.
కలెక్టర్ గారు ఇంటిమేషన్ ఇచ్చినా మరి?
ఆల్రెడీ నిన్ననే ఇచ్చింది సార్.
ఇచ్చినా?
నిన్న జరిగిన టెన్ మినిట్స్ ఫొటోస్ అన్ని పంపుతున్నారు సార్.
జస్ట్ మళ్ళీ బతికినట్టు అది కూడా పోతుండే.
ఆయనే ఉన్నాడు, పక్కనే ఉన్నాడు.
ఈ చెట్టు కింద కూర్చున్నాడు.
ఆ గొంగలు తీసుకుందామని
ఆ గొంగడి ఆడ నానుతుందని చెప్పేసి ఆ గొంగడి తీసుకుందామని పోయి వంగిండు అంతే.
అరే,
వంగంగానే పడ్డది.
ఇక్కడ పడుకుని పడ్డది.
ఆయన పిడుగుల
నీకేమైనా షాక్ వచ్చిందా?
కన్ను అంటే చెక్కున వెనక
ఆయనే వండుకుంటాడు సారు, ఆయనే వండుకుంటాడు, ఆయనే తింటాడు. భార్య చనిపోయింది. చాలా ఘోరమైన పరిస్థితి సార్ అది. ఆయన పరిస్థితి అయితే ఘోరమైన సార్.
ఏ రమేష్,
చిన్నప్పటి నుంచి గొర్రె కాస్తుంది సార్ అన్న.
ఉన్నది అవదని చెప్తున్నాను వాళ్ళు.
చిన్నప్పటి నుంచి గొర్రె కాసిండు. పిల్లలు దున్నుకొని బతుకుదామంటే ఆస్తులు తానలేవని పిల్లలు హైదరాబాద్ బతుకుతారు.
మీ పంచాయతీ రాసుకుందాం మొత్తం. కొంచెం చూస్తున్నాను రెడ్డి గారు, మీరు రెండు అడుగులు
పూర్తి
పుష్ప చేసినప్పుడు చేయాలి కదా
అంటే గుద్ద విషయాలు చేస్తారు సార్. పోస్ట్ మార్టం
లేదా?
అందులో ఏ గొర్రె ఎంత ఏజ్ ఉంది, దాని వాల్యూ ఎంత ఉంది, మొత్తం రాసి డీటెయిల్గా పంచనామా చేసి.
వాళ్ళు రిపోర్ట్ పోస్ట్ మార్టం చేసి
అది కూడా పంపుతారు, రిపోర్ట్ ఉంటుంది. కానీ మనకి ఏంటంటే ముందు అలర్ట్ సిస్టమ్ ఉంటుంది సార్. ట్వంటీ ఫోర్ అవర్స్ ఎక్కడ పడుతుంది పిడుగు అనేది ఆంధ్ర ఉంది సార్ సిస్టమ్ అది. ఇప్పుడు ఏంటంటే వాట్సాప్ గ్రూప్లో ప్రతి విలేజ్లో ఉంది కాబట్టి జస్ట్ అగ్రికల్చర్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే పలానా మండలంలో పలానా విలేజ్లో పడే అవకాశం ఉందంటే ఆ వాట్సాప్ గ్రూప్లో వెళ్ళిపోతుంది సార్ మెసేజ్. అది ఆంధ్రలో ఆ సిస్టమ్ ఉంది సార్. అది
ఎంతమంది తెలుస్తుంది అట్లా?
ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు తెలుస్తుంది సార్ ఎక్కడ పిడుగు పడే అవకాశం ఉందని.
అట్లా కూడా
అంత ఉన్నది సార్,
అప్రాక్సిమేట్లీ రేడియస్ చెప్తారు అన్న. ఈ కిలోమీటర్, ఈ రెండు కిలోమీటర్ల రేడియస్ పిడుగులు పడే అవకాశం ఉందని చెప్తారు.
పిడుగు పడే అవకాశం ఉందని అంత ఉన్నది సార్.
అట్లా కూడా
అప్రాక్సిమేట్లీ రేడియస్ చెప్తారు అన్న. ఈ కిలోమీటర్, ఈ రెండు కిలోమీటర్ల రేడియస్ పిడుగులు పడే అవకాశం ఉందని చెప్తారు. ఆ టైంలో మనం
మనం అప్పుడు అలర్ట్ చేయొచ్చు, ఫార్మర్స్ అందరినీ అలర్ట్ చేయొచ్చు, ఆ విలేజ్ వాళ్ళని అలర్ట్ చేయొచ్చు. వాళ్ళు మొత్తం చెప్తారు సార్, వాళ్ళు స్టేట్ వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు సంబంధించిన అగ్రికల్చర్ వాళ్ళకి ఇస్తారు సార్. అగ్రికల్చర్.
రాత్రి చిన్న సంఘటన అయింది ఇక్కడ, రెండు దగ్గర పిడుగు పడ్డాయి.
అవునన్నా, నేను మెటల్ వాడు పంపిన యాభై గొర్రెలు చనిపోయినట్టుగా
యాభై గొర్రెలు పెద్దవి బాగా బిగ్ సైజ్ ఉన్నాయి.
పంపింది ఆల్రెడీ.
ఆ మన ఆ ఏడి గారు కూడా వచ్చాడు, ఏడి గారు వచ్చాడు. అంచనా వేస్తే ఎనిమిదిన్నర తొమ్మిది లక్షలు అవుతుంది. బీద రైతు, అతనికి వైఫ్ లేదా ఆ వీటి మీద ఆధారపడ్డాడు.
అదే అదే డిఆర్ ట్వంటీ సెవెన్ కింద వస్తుందో చూడమని చెప్పిన రెవెన్యూ తహసీల్దార్ల జీవో ప్రకారం వస్తే ఆ దాని ప్రకారం కొంత ఎక్స్గ్రేషియా వస్తుంది.
ఇక జీవో ప్రకారం వచ్చుడు కాదు, ఎట్లొచ్చినా పాపం రైతు ఏడుస్తున్నాడు. ఆ అతను రైతు ఏదో పాయిజన్ తీసుకుంటా అంటే అందరం
చేద్దాం. తక్షణ సహాయానికి ఒక జీవో ఉంటుంది, అది వర్తిస్తుందా లేదా అని చూస్తున్నాను అన్నట్టు అంతే.
చూడు ఎట్లా చేసి వర్తించాలా, రైతుకు సాయం చేయాలి. ఎందుకంటే ఊరంతా వెయ్యి మంది వచ్చిర్రు, పాపం అందరు బాధపడుతున్నారు. యాభై పెద్ద మేకలు అవి, ఒక్కొక్కటి ఇరవై ఐదు ముప్పై ఇరవై అంతది.
అబ్బా, పెద్ద ఒకే దగ్గర ఉంటుందా?
ఒకే దగ్గర మన చింత చెట్టు ఉంది, దాని ట్రాక్టర్ ఉంది. ఆ రైతు కూడా అప్పుడే ఒక నిమిషం బయటకు పోయిండు పడ్డదట, లేకపోతే రైతు కూడా ఏదైతే ఉండే.
చాలా
దీనికి తక్షణ సహాయ చేయండి. అంటే చల్లూరులో కూడా రెండు ఆవులు ఒక రెండు లక్షల వాల్యూ ఉంటది.
చందూరులో నాకు తెలుసు.
అది నైట్ ఇప్పుడు ఆడిపోయి ఇక్కడికి వచ్చినప్పుడు మీ ఫోన్ కలపపోతే ఆటోతో మాట్లాడినా.
ఓకేనే ఓకేనే.
ఇదైతే రేణు కూడా చాలా ఘోరం పెద్ద ఎత్తున అయింది. ఇది
రెండు రెండు తీసుకుంటా.
తీసుకోనా? ఓకే ఓకే అన్న.